It's my university day, అంటే కాలేజ్ ఉందన్నమాట ఇవాళ. మార్నింగే లేసేసి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే కిందికి వెళ్ళిపోవాలి. ఇవాళ బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో ఫస్ట్ బట్టలు వేస్తున్నాను అన్నమాట. ఈ బట్టలు కంప్లీట్ అయ్యేలోపు నా మిగతా వర్క్స్ అనేది చేసేసుకుని నేను రెడీ అయిపోవచ్చు. బ్రష్ చేసుకున్న తర్వాత as usual tea is the common one. And అటు టీ పెడుతూ ఇటు కొన్ని గిన్నెలు ఉంటే వాటిని చేస్తున్నాను అన్నమాట. తర్వాత లంచ్కి రైస్ పెట్టేసుకొని నెక్స్ట్ స్నానం చేసేద్దామని పైకి వెళ్ళాను. వెళ్ళి నాకు కావాల్సిన డ్రెస్సెస్ తీసుకొని మళ్ళీ స్నానానికి కిందికి వచ్చి డన్ విత్ my bath అన్నమాట. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకొని లంచ్ చేసేసాను. Then getting ready and here is my earrings which is very pretty. Then after this is my out. Video తీయడానికి పాత రూమ్లో ఉన్నంత క్లారిటీ అండ్ లైటింగ్ ఇక్కడ లేదు, సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి. Then after late అయిపోయింది, తొందర తొందర జాకెట్ వేసుకొని బ్యాగ్ వేసుకొని బస్ దగ్గరికి వెళ్ళిపోయాను. నేను బస్ ఎక్కిస్తున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మాటలాడే చూపులన్నీ మౌనరా.